స్ అ గ్రేట్ ఆపర్చునిటీ టు బి ఆన్ ద ఇంటర్నేషనల్ టార్గ్యే డే ఐ గ్లాట్ దట్ ఐ పార్డ్ ఆఫ్ దిల్స్ స్ట్రైట్ ఐట్ మెంట్ మై చైల్డ్హుద్ మెమరీ ఐ వాస్ గ్రోయింగ్ అప్ ఇన్ ముంగో ముంగో టౌన్ హ్యాస్ ఆన్ టౌన్ బట్ ఇట్ వాస్ సార్ వన్ డే ఐ హెడ్ సీన్ అప్ రోడ్డు మీద పిల్లలందరూ ఇచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టి చంపేస్తాను నేను అన్న ఈసెంటే డేంజరస్ అని అడిగాను అది ఏదన్నా చేస్తామని చంపేసి సో ఎవరు ఏం చేస్తున్న ఒకసారి ఏమనిపిస్తుంటే నాకు వి ఆర్ ద విలన్స్ ఇన్ ద సొసైటీ అనిపిస్తుంది ఒకసారి ఇన్ ద నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ హౌ మచ్ నేచర్ వింగ్ డిస్ట్రాయ్ ఒకసారి నేను అనంతరాం గారు మాట్లాడుకుంటా ఉంటే హెవీ అనాలిసిస్ క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే ఐ థింక్ బోత్స్ కేమ్ కన్క్లూజన్ దిల్ప్ విఆర్ ద విలన్స్ అండ్ ఇట్ ఈస్ In uh, one of my films, also I think we wrote a dialogue by Mr. Thirumurugan. He said, and like, he is also a lot of uh, a lover of Mother Nature. Look, Chennai party, Kuchchi jeedani ki, chala dum sanda gona. Patshan chettu gote ali. So, I am constantly I am at guilt. Maybe the reason why I have taken with, uh, this particular ministry, Forest and Environment, it is to address my guilt. నేను ఏమి చేయగలను ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మరి మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా అమ్మ నువ్వు పెరుగు ఎలా చెప్పారు అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోడాను మా వల్ల ఇంత విధ్వంసం అయింది బతకాలి కోఎగ్జిస్ట్ అవ్వాలి కానీ మేము వసుదైక కుటుంబం సర్వేజనం సుఖినో భవంతో అంటాం వసుదైక కుటుంబకం అంటాం కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు అది పశు పక్షి కీటకాలకి కూడా ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు సో ఇవన్నీ మైండ్ మైండ్లో సో మై ఇంటెన్షన్ ఆర్ మై కమిట్మెంట్ కన్సర్వేషన్ ఇస్ ఫస్ట్ పొలిటికల్ లీడర్ డిప్యూటీ కన్సర్వేషన్ బై హార్ట్ ఆఫ్ ఎ కన్జర్వేషన్స్ ఇందాక మన రంగరాజ్ గారు చెప్తున్నారు మోర్ దెన్ టైగర్ ఇవన్నీ ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫోన్లో సహజంగా ఉంది మనం కాపాడుకోవడం ఇట్ మీన్స్ ఎ గ్రేట్ అమౌంట్ ఆఫ్ కమిట్మెంట్ నాకు ఏమనిపించింది సహజంగా పెరిగే మొక్క సహజంగా పెరిగే చిన్న కనిపించని కేటాకాలు నేను వదిలేస్తే థిల్ చేయకుండా వదిలేస్తే ఇన్ని రకాల పక్షులు వచ్చినాయి సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం ఈవెన్ విత్ అ ఫోర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ నేను ఉండేలా హైదరాబాద్లో నేను ఏం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను డిపెంట్ చేసినట్టు మనకి రెగ్యులర్ షాబ్స్ పెంచు సహజంగా పెంచేద్దాం మొక్కలు Not as a garden design, let it be a micro forest atmosphere. Imagine a very rarely pinch of three Himalayan crows in do And it is not within whatever possible limits. But today, by nature, by God's grace, I am uh, taking this position as a forest minister, apart from being a deputy chief minister. అండ్ మై కమిట్మెంట్ టు యూ ఇన్ ద నేషనల్ టైగర్స్ డేస్ వాట్ ఎవర్ దెంట్ కేపబుల్ అండ్ ఆఫీసర్స్ ఆఫ్ యూ డ్రీమ్ ఇట్ ల్ స్టాండ్ బై రింగ్ ఐట్ పీపుల్ ఎనీ కైండ్ ఆఫ్ ఫండింగ్ ఈస్ నీడెడ్ ఈవెన్ ద ప్రియదర్శి గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను మాట్లాడుతూ అంటే Our uh -huh, enthusiasm was about uh, regarding zoos and uh, exploring uh, public-private partnership. We will explore all the possibilities. And the conservation is the primary goal. Uh, I think all of us should uh, look into it. It's not just about. Manas, Choudhary constantly It's a bit uh, awkward for me because my brother's name is Chinniyan, so I will never call him. Uh, <laughs> so it's a bit awkward. <laughs> That's okay. I'm struggling to say his name. No, under your guidance, uh, you the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, a.k Nayak, though he has done a lot and he doesn't like to get recognized, but we will make sure your work will be recognized. And. Uh, సమ్టైమ్స్ యువ కైండ్ వట్ కాంట్రిబ్యూషన్ యూ హ్యాడ్ డన్ మీరు చేసిన కాంట్రిబ్యూషన్ నా పది మందికి తెలిస్తే ఎట్ల ఇన్స్పిరేషనల్ ఫర్ ద నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ పీపుల్ హూ కాలో యూ ఫుడ్ స్టెప్స్ సో ఇట్స్ అమేజింగ్ హెనింగ్ ఆఫ్ గుడ్ వర్డ్స్ అప్ అండ్ యువర్ అచీవ్మెంట్స్ చెంచుల్ గురించిందాక నెవర్ రియలైజ్ ఎనర్జీ వాస్ దేర్ ఆన్ దట్ దాట్ అండ్ థ్యాంక్ యూ ఫర్ రిమైండింగ్ విత్ ద ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఆనరబుల్ మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ అవర్ పార్టీ లీడర్ ఆల్సో ఈ మనోహర్ అండ్ ఆయన షేర్ చేసుకున్నా నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల్ గురించి మాట్లాడుతూ చెంచుల్ గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డ్ గురించి మాట్లాడుతూ హౌ ఇట్ హస్ బీన్ గివెన్ టూనర్ ఐ థింక్ ఇన్ దట్ సేమ్ రిఫరెన్స్ ఐ థింక్ రిఫర్డ్ మిస్టర్ ఇమ్రాన్ స్నేహ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఐ హోంట్ సమ్హవ్ ఐ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమహవ్ ఐ హావ్ అట్రాక్టెడ్ అలాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ పీపుల్ కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ అదే సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడతారు అసెంబ్లీలో కొన్ని మధ్యన Uh, Seattle chief uh, words better. we have, not in, inherited uh, inherited the, but we have borrowed the from our future generations.